గోదావరిఖని చౌరస్తాలో ఆకుల మల్లేష్ లలితలకు సంబంధించిన షాపును గత మూడు రోజుల క్రితం కూల్చివేయగా బాధితులు కూల్చిన షాప్ ముందు నిరసన చేస్తున్నారు. మంగళవారం నిరసనలో కూర్చున్న కౌశిక హరి మాట్లాడుతూ రామగుండం కార్పొరేషన్ అధికారులు ఉదయం కూల్చివేతలు చేస్తుండగా ఆ తదుపరి కాంగ్రెస్ నాయకులు రాత్రిపూట కూల్చివేతలు చేపడుతూ ఇక్కడి వ్యాపారులను ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని ఆరోపించారు. రామగుండం ఎమ్మెల్యేకు కూల్చడమే పనిగా పెట్టుకున్నారని, లక్ష్మీనగర్లో ఒకసారి రోడ్డు కోసం కూల్చివేతలు, మరోసారి కరెంటు పోల్స్ కోసం కూల్చివేతలు చేస్తూ సంవత్సరం కాలంగా వారి వ్యాపారాలు నడవకుండా చేశారని ఆరోపించారు.
Down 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 down. నశించాలి కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యం, నశించాలి కాంగ్రెస్ నాయకుల దౌర్జన్యం.
గోదావరిఖని చౌరస్తాలో గత మూడు రోజుల క్రితం ఏదైతే శివాజీనగర్ వైపు ఉన్నటువంటి మన సిరిశెట్టి మల్లేశం లలిత వాళ్ళ గృహం కానివ్వండి, ఈ బజార్లో ఉన్నటువంటి అన్ని దుకాణ సముదాయాలను మున్సిపల్ వారా మరి కాంగ్రెస్ గుండాలా మరి ఎవరు కూల్చిండ్రో తెలియకుండా ఇది ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి గోదావరిఖనిలో జరుగుతూ ఉన్నది. ఒకవైపు అక్రమ ఆర్జనతోటి ఎమ్మెల్యే మక్కాన్ సింగ్కు బూడిది బుక్కి, మట్టి బుక్కి, ఇసుక బుక్కి పైసలు సరిపోక, ఓసీ ఫైవ్ పైసలు సరిపోక ఇట్లా ఈ చిన్న చిన్న గరీబ్ దుకాణాల మీద పడి నువ్వు ఏమి అభివృద్ధి చేస్తా అనుకుంటున్నావా? ఏం అభివృద్ధి నువ్వు చేసేది? అభివృద్ధి అంటే ఈ రోడ్లు వేసి ఉన్న ఇల్లు కూలగొట్టి రోడ్ ఎత్తే అభివృద్ధి అనుకుంటున్నావా? నేను నిన్న ఇప్పటికే గతంలో చాలాసార్లు అడుగుతా ఉన్నా, నువ్వు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లల్లా ఒక కొత్త ఉద్యోగ కల్పన ఇక్కడ ఏమైనా జరిగిందా అని అడుగుతాన్నా. నీతోటి ఏమైనా అవుతుందా అని అడిగినా. ఇప్పటి వరకు ఒక ఉద్యోగం కాలేదు, ఉద్యోగాలలో అవినీతి బంద్ కాలేదు. నువ్వు బూడిది ఒకప్పుడు పది మంది, ఇరవై మంది, యాభై మంది తినే బూడిదని ఇవాళ నువ్వు ఒక్కరివే తింటాను, మట్టిలో తింటాను, ఇసుకలో తింటాను, ఓసీ ఫైవ్ పేరు చెప్పుకొని తింటున్నావు. ఇంత దుర్మార్గం చేసుకొని ఆ తినేదానిని తెలియకుండా ఉండడం కోసం ఈ కూలగొట్టే ప్రక్రియ మొదలుపెట్టి ఇవాళ కూలగొడతా ఉన్నావు. దీనికి ఒక అధికారిక ప్రణాళిక లేదు, ఎక్కడ కూడా ఒక డిపిఆర్ లేదు, ఒక పబ్లిక్ హియరింగ్ లేదు, ఎక్కడ ఒక సైంటిఫిక్గా పని అనేది జరుగుతలేదు. అయినా ఇది ఏదైనా కూలగొట్టాలన్నా చెయ్యాలన్నా కలెక్టరో కమిషనరో ఒక మీటింగ్ పెట్టి ఒక ప్రణాళిక డిక్లేర్ చేసి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం, మీరు సహకరించాలని చెప్పాలి. ఇవన్నీ పట్టా ల్యాండ్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్లు ఉన్నాయి, ఆర్ పర్మిషన్స్ ఉన్నట్టు నేను ఏ పద్ధతిలో కూలగొడతారు? దానికి ఏమైనా ప్రొసీజర్ ఉండదా? గవర్నమెంట్కు ప్రొసీజర్ ఉండదా? ఇదేది రియల్ ఎస్టేట్లో కదా కబ్జాలలో పోయేసి రాత్రికి రాత్రి వంద మంది గుండెగాలను తోలి కూలగొట్టి వాడు కబ్జాలో కూర్చొని ఒక కంటైనర్ వేసుకొని కూర్చున్నట్టు. మక్కాన్ సింగ్ నువ్వేమన్నా ఇక్కడ కంటైనర్ వేసుకొని కూర్చుంటానావే ఏమి?
నువ్వేమనుకుంటున్నావు, వీళ్ళకి ఇట్లనే టెంట్ బలవంతంగా వేసుకున్నారు, ఇట్లనే ఉంటారు కావచ్చు అనుకుంటున్నావు కావచ్చు. ఈ టెంట్ గోదావరిఖని చౌరస్తాల నువ్వు వచ్చిన తర్వాత ఎవరిని టెంట్ వేయనీయకున్నా ఇవాళ గోదావరిఖని చౌరస్తాల టెంట్ పడ్డది రెండేళ్ల తర్వాత. గోదావరిఖని చౌరస్తాల Makkan Singh down down, M L A down down అనే పదాలు వినబడుతున్నాయి. రాష్ట్రంలో ఇక్కడ కూడా ఒక ఎమ్మెల్యే మీద ఇంత తక్కువ టైంలో వ్యతిరేకత అనేది రాలేదు, నీ మీద వస్తూ ఉన్నది. నువ్వు ఇడికే అయిపోతుంది అనుకునేవు, ఖచ్చితంగా ఈ టెంట్ నీ క్యాంప్ ఆఫీసులో పడుతుంది, నీ ఇంట్లో కూడా పడుతుంది. మేము చెప్తా ఉన్నాం, ఓ అట్టిగానే నువ్వు చేసే తప్పుడు పనులను మేము అన్నా కొద్దీ మీ కుక్కలను పెట్టి మొరిగిస్తా ఉన్నావు. మొన్న కూడా చెప్పినాం, నువ్వు మంచి పని చేస్తే మేమెందుకు మాట్లాడతాం భయ్యా? నువ్వు చేసేదే ఇంత అన్యాయము భూమి మీద మనకి జరుగుతలేదు, ఓ పద్ధతి లేదు. ఆడ లక్ష్మీనగర్లో పాపం నువ్వే చూపెట్టినావు గిడి దాకా చేసుకోనరా నన్ను, వాళ్ళు అయిపోయింది చేసుకున్నారు, ఓ ఏడాది అంతా బిజినెస్లు పోయినాయి. మళ్ళా నువ్వు ఎవడన్నా లీడర్ అనేటోడు, రాజు అనేటోడు, రాజులోమో విధ్వంసం చేయడానికో లేకపోతే వాడు వారసత్వం కింద వచ్చినట్టు ఉంటుంది. ప్రజాస్వామ్యంలో లీడర్ అంటాడు, పబ్లిక్ ఓట్లతోటి గెలిచినోడు ప్రజలకు ఎంత తక్కువ చేయాలి, ఎంత నష్టం తక్కువ చేయాలని ఉండాలి. కానీ నువ్వు అందరిని కట్టుకున్నాక మళ్ళీ వచ్చేసి పోళ్ళు దాని లోపటేసి దాని వెనక మూడు ఫీట్లు ఎరగాలని వాళ్ళ మళ్ళీ కూలగొడుతున్నావు. అసలు గోదావరి కానీ ఒకప్పుడు గుజరాత్లో భూకంపం ఎట్లున్నదో అట్లా ఎట్లున్నదో గోదావరి కానీ ఇవాళ అట్నే ఉన్నది. సంవత్సరంన్నర కాలం నుంచి వివరణ ఇవ్వాల్సిన పని కూడా మాకు లేదు. మేము ఇచ్చిన అడిగిన క్వశ్చన్లకు మీరు చెప్పాలి ఆన్సర్. కాబట్టి పద్ధతి ఇప్పటికైనా మార్చుకోండి. మీరు ఇట్లనే మా సహనాన్ని పరీక్షిద్దామని చూస్తే తప్పకుండా గోదావరి కనిలా చూపెడుతుంది ఒకరోజు నీకు. ఈ క్యాంప్ ఆఫీసులనే టెంట్ వేసి ధర్నా చేసే రోజు అతి దగ్గరలో ఉన్నదని మేము చెప్తా ఉన్నాం.